INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడిలో సర్పంచ్ సూర్నీడి నాగరత్నం నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి మీడియాతో మాట్లాడుతూ నిన్న ఆధ్యాత్మిక కార్యక్రమాల నిమిత్తం నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన తనకు సహకరించిన జన సైనికులను నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరితో పాటు ఆయన అనుచరుడు చల్లా సత్యనారాయణ తదితరులు బెదిరించడంపై ఘాటుగా స్పందించారు. పెదశంకర్లపూడి సర్పంచ్ నాగరత్నం తనయుడు సూర్నీడి సురేష్ ను ముద్రగడ పిఏ చల్లా సత్యనారాయణ బెదిరించడం ఏంటని, నువ్వు కిర్లంపూడి వస్తావా మమ్మల్ని మీ ఇంటికి రమ్మంటావా అంటూ ఫోన్లో బెదిరించడం ఏంటంటూ మండిపడ్డారు. ఉదయం పది గంటలకు పెద్ద శంకర్లపూడి వస్తారన్నారంట కదా, మీరు చెప్పిన పది గంటలకు గంట ముందుగా నేను వచ్చాను, రండి మీకోసమే ఎదురు చూస్తున్నానని ఆమె ఫైర్ అయ్యారు. నేను ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఆడపడుచునని, నన్ను రావద్దనడానికి మీరెవరంటూ మండిపడ్డారు. జన సైనికులకు, కూటమి నాయకులకు తానెప్పుడూ అండగా ఉంటూ జనసేన బలోపేతానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సూర్నేడి సురేష్ కుమార్, బొంగు నాని, నల్లాల రామకృష్ణ, కోరుకొండ అప్పారావు, శ్రీరం శ్రీను, సూర్నేడి వీరబాబు, కుప్పిన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అది ఉంచండి, అది లోగోలు పెడతాం కదండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నిన్న రాజపల్లిలో శివ శివాలయంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను దానికి వెళ్ళి అట్నుంచి అన్నవరం వెళ్ళానండి. వెళ్ళే దారిలో అందరూ, నేను ఇంటిమేట్ చేయకపోయినా సరే అందరూ వచ్చి నాకు సహకరించి చాలా బాగా ప్రోగ్రామ్ చేశారు. సురేష్ గారు, నాకు సుబ్బారావు గారు అందరూ కూడా ముందే పరిచయం. వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఫోన్లు చేసి గిరి బెదిరించడం జరుగుతుందండి. గతంలో కూడా మా బంధువులకి, మా మేనత్తలకి, మా మామయ్య పిల్లలకి అందరికీ ఫోన్లు చేసి నాతో మాట్లాడితే మా ఇంటికి రావద్దు అని చెప్పి బెదిరించడం వాళ్ళని జరిగింది. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను మా ఊరుకున్నాను. ఇప్పుడు నా కోసం వచ్చిన అందరినీ కూడా మనిషి మనిషిని ఫోన్ చేసి వేరే వాళ్ళు వాళ్ళు చేస్తున్నారో బయట చేస్తున్నారో తెలియదు, కానీ గిరి చేస్తున్నాడని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అలా బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు సొంతగా వస్తున్నారు, నేనేదో పిలిచి బలవంతంగా నేనేం తీసుకురమ్మని రమ్మనట్లా, అభిమానంతో వస్తుంటే వాళ్ళని బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని ఏమన్నా సరే నేను ఊరుకున్నాను. టార్గెట్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని అపేక్షించేది లేదు.
గన్నవరం దర్శనం చేసి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం సలహా ఇచ్చిన గారు ఫోన్ చేసి పొద్దుట నువ్వు వస్తావా మీ ఇంటికి రావా అని చెప్పి ఆయన బెదిరించారు. బెదిరితే ఇది ఇదే విషయం మేడం గారు చెప్పారు. మేడం గారు చెప్తే తొమ్మిది గంటలకల్లా మేడం గారు మా దగ్గరికి వచ్చి నేను నీకు భరోసాని భరోసా ఇచ్చారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.